సుప్రీంకోర్టు నిబంధనలను పాటిస్తూ ఆగస్టు మొదటి తేదీ కల్లా ఇంజనీరింగు, మెడిసిన్ అలాగే ఇతర వృత్తి విద్యా కోర్సులకు సంబంధించి క్లాసులు ప్రారంభించాలని చెప్పేసి చెప్తున్నప్పటికీ ప్రభుత్వం దాన్ని ఫాలో కాకపోవడం వల్ల విద్యార్థులు నష్టపోతున్నారు. అలాగే ఈ ఏవైతే వృత్తి విద్యా సంస్థలు ఉన్నాయో వాటిని వెంటనే క్లాసులు నిర్వహించాలని చెప్పి, అదే సందర్భంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్ ప్రతి విద్యా సంవత్సరం తాంబూలం ఇచ్చాం తన్ను చావండి అన్న రీతిలో విద్యార్థుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి వెంటనే విద్యా సంవత్సరం మొదటి మూడు నెలల్లో స్కాలర్షిప్స్ ఇవ్వాలన్న నిబంధనని, రియంబర్స్మెంట్ ఫీజులు ఇవ్వాలన్న నిబంధనని ప్రభుత్వం వెంటనే పాటించి విద్యార్థులందరికీ ఫీజులు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేస్తామన్న ప్రభుత్వ హామీ రెండు వేల పదిహేను నాటికల్లా క్లాసులు ప్రారంభించాలని, అలాగే ప్రభుత్వ విద్యా సంస్థల్లో టీచింగ్ అధ్యాపక పోస్టులు, అధ్యాపకేతర పోస్టులు ఖాళీలను వెంటనే భర్తీ చేసి మౌలిక సదుపాయాలు కల్పించాలని తదితర డిమాండ్స్తో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఒకటో తేదీన బంద్ నిర్వహిస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము విద్యార్థుల్ని, కళాశాల యాజమాన్యాల్ని ఈ బంద్ జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూనే వెంటనే ఈ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని పత్రికాముఖంగా బహిరంగంగా డిమాండ్ చేస్తున్నాం.